Hi friends, welcome to IVL Academy. ఈరోజు 7వ తేదీ 9వ నెల 2025 ఆదివారం వచ్చినటువంటి హిందూ న్యూస్ పేపర్లోని ప్రధాన ముఖ్యాంశాలను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Modi welcomes Trump's remarks on special ties. Modi welcomes అంటే మోడీ స్వాగతిస్తున్నారు. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, V5లో ఉంది వెర్బ్ అనేది, ఎందుకంటే మోడీ అనేటటువంటి వ్యక్తి సింగులర్ ఏకవచనం కాబట్టి. ట్రంప్స్ అంటే ట్రంప్ యొక్క, ఇక్కడ అపాస్ట్రఫీ ఉంది పి పక్కన, ట్రంప్స్ యొక్క, రిమార్క్స్ అంటే వ్యాఖ్యలు, ఆన్ స్పెషల్ టైస్ ప్రత్యేక సంబంధాలపై ట్రంప్ వ్యాఖ్యలను మోడీ స్వాగతించారు. వివరాల్లో ఉంటే వెల్కమ్డ్ అనే V2 ఉంటుంది, ఇది హెడ్లైన్ కాబట్టి V5లోనే ఉంటుంది. Probe into voter fraud in Karnataka hits road block after EC withholds details. Probe అంటే దర్యాప్తు, into voter fraud in Karnataka, కర్ణాటకలో ఓటర్ మోసంపై దర్యాప్తు, hits road block after EC withholds details. ఎన్నికల సంఘం వివరాలు నిలిపివేయడంతో అడ్డంకులకు లోనైంది. హిట్స్ రోడ్ బ్లాక్ అంటే అడ్డంకులకు లోనైంది. ఆఫ్టర్ తర్వాత, ఈసీ విత్ హోల్డ్స్ డీటెయిల్స్ ఎన్నికల సంఘం వివరాలు నిలిపివేయడంతో. విత్ హోల్డ్ అంటే నిలిపివేయడం, ఇలాంటి పదాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. విత్ హోల్డ్ అంటే నిలిపివేయడం. మొత్తంగా ఎన్నికల సంఘం వివరాలు ఇవ్వకపోవడంతో కర్ణాటకలో ఓటర్ మోసం దర్యాప్తు నిలిచిపోయింది. Probe into voter fraud in Karnataka hits road block అంటే కర్ణాటకలో ఓటర్ మోసం దర్యాప్తు నిలిచిపోయింది. ఎందుకు నిలిచిపోయింది? ఎన్నికల సంఘం వివరాలు నిలిపివేయడంతో లేదా ఇవ్వకపోవడంతో. Mumbai police bust drug unit in Telangana. తెలంగాణలో డ్రగ్స్ యూనిట్ను ముంబై పోలీసులు ఛేదించారు. ముంబై పోలీస్ అంటే ముంబై పోలీసులు, పోలీస్ మ్యాన్ అంటే సింగులర్, పోలీస్ అంటే ప్లూరల్. బర్స్ట్ ఛేదించారు. ఇక్కడ బర్స్ట్ అనేది V1గా చెప్పొచ్చు, ఎందుకంటే ముంబై పోలీస్ అనేది ప్లూరల్ బహువచనం ఉంది కాబట్టి ఇక్కడ బర్స్ట్ అనేది V1 రావడం జరిగింది. డ్రగ్ యూనిట్ ఇన్ తెలంగాణ, తెలంగాణలో ఛేదించారు. 29 died at Turakapalem from April 1 to September 3 suggest official records.
ఏప్రిల్ 1 నుండి సెప్టెంబర్ 3 వరకు తురకపాలెంలో 29 మరణించారని అధికారిక రికార్డులు సూచిస్తున్నాయి. 29 డైడ్ అంటే 29 మంది మృతి చెందారు. ఎట్ తురకపాలెం, తురకపాలెం వద్ద. From April 1 to September 3, April 1 నుండి సెప్టెంబర్ 3 వరకు, ఇక్కడ 2 అంటే వరకు. సజెస్ట్ సూచిస్తున్నాయి. అఫీషియల్ రికార్డ్స్ అధికారిక రికార్డులు సూచిస్తున్నాయి. Khalistani groups funded from inside Canada report. Canada లోపల నుంచి రెండు ఖలిస్తానీ గ్రూపులకు నిధులు సమకూరుతున్నాయి. టూ ఖలిస్తానీ గ్రూప్స్, రెండు ఖలిస్తానీ గ్రూపులు ఫండెడ్, ఇక్కడ two Khalistani groups were funded అని ఉండాలి. ఇక్కడ గ్రూప్ టూ ఖలిస్తానీ గ్రూప్స్ పక్కన వర్ అనే హెల్పింగ్ వర్బ్ ఉండాలి. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ ఉంది, ప్యాసివ్ వాయిస్లో ఉంది. రెండు ఖలిస్తానీ గ్రూపులకు నిధులు సమకూరుస్తున్నారు. ఎవరు సమకూరుస్తున్నారో మనకు అనవసరం. ఫ్రమ్ ఇన్సైడ్ కెనడా, కెనడా లోపల నుండి. రిపోర్ట్ నివేదిక తెలుపుతుంది. Malappuram delivers in its fight against home births. ఇంటి ప్రసవాలకు వ్యతిరేకంగా పోరాటంలో మలప్పురం ముందంజలో ఉంది. Malappuram delivers in its fight against home births. Malappuram delivers అంటే మలప్పురం ముందంజలో ఉంది లేదా మలప్పురం విజయం సాధించింది. ఇన్ ఇట్స్ ఫైట్ దాని యొక్క పోరాటంలో, ఎగనిస్ట్ వ్యతిరేకంగా, హోమ్ బర్త్స్ ఇంటి ప్రసవాలకు వ్యతిరేకంగా పోరాటంలో మలప్పురం ముందంజలో ఉంది లేదా మలప్పురం విజయం సాధించింది అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. TIDCO houses by March 31st minister. TIDCO అంటే township and infrastructure development corporation. మార్చి 31 నాటికి టిడ్కో ఇల్లు, టిడ్కో హౌసెస్ అంటే టిడ్కో ఇల్లు. బై మార్చ్ 31 అంటే మార్చి 31 నాటికి లేదా మార్చి 31 కల్లా అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. బై అంటే కల్లా లేదా బై అంటే నాటికి. మినిస్టర్ మంత్రి అన్నారు. Key member of gang involved in Hindupur bank heist arrested. Key member of gang ముఠాలో కీలక సభ్యుడు, గ్యాంగ్ అంటే ఇక్కడ ముఠా. Involved in Hindupur bank heist arrested. Hindupur bank దోపిడీ ముఠాలో కీలక సభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి అరెస్ట్, కీలక వ్యక్తి అరెస్ట్ అయ్యాడు. ఇన్వాల్వ్డ్ అంటే నిమగ్నమై ఉన్నటువంటి వ్యక్తి. ఇన్ హిందూపూర్ బ్యాంక్ హైస్ట్, హైస్ట్ అంటే ఇక్కడ దోపిడీ. అరెస్టెడ్, అతను అరెస్ట్ అయ్యాడు. ఇక్కడ ఎలా రాయాలంటే key member of gang involved in Hindupur bank heist was arrested అని రాయాలి. ఇది ప్యాసివైజ్లో ఉంది. ఇలాంటి పదాలు చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. HEIST, heist అని పలకాలి. హైస్ట్ అంటే దోపిడీ. చాలా మందికి తెలియకపోవచ్చు, ఒకవేళ తెలియకపోతే తెలుసుకోండి. హైస్ట్ అంటే దోపిడీ. Steel plant worker dies after falling off stairs. Steel plant worker అంటే స్టీల్ ప్లాంట్ కార్మికుడు, డైస్ మృతి చెందాడు, ఆఫ్టర్ ఫాలింగ్ ఆఫ్ స్టైర్స్ మెట్ల మీద నుంచి పడి స్టీల్ ప్లాంట్ కార్మికుడు మృతి. ఫాలింగ్ ఆఫ్ అంటే పడిపోవడం, స్టైర్స్ మెట్ల నుండి పడిపోవడంతో స్టీల్ ప్లాంట్ కార్మికుడు మృతి చెందాడు. ధర్మవరం మర్డర్, ధర్మవరం హత్య. 3 held within 24 hours. 3 were held అని ఉండాలి ఇక్కడ. ఇది ప్యాసివైజ్లో ఉండాలి. ఈ హెడ్డింగ్ కాబట్టి ఇలా ఇవ్వలేదు. ముగ్గురు పట్టుబడ్డారు. విత్ ఇన్ 24 అవర్స్, 24 గంటల లోపల ముగ్గురు పట్టుబడ్డారు. Eluru collector directs officials to arrange check post to prevent smuggling of fertilizers. ఎరువుల అక్రమ రవాణాను నిరోధించడానికి చెక్ పోస్టులు ఏర్పాటు చేయాలని ఏలూరు కలెక్టర్ అధికారులను నిర్దేశించారు లేదా ఆదేశించారని కూడా చెప్పొచ్చు. ఏలూరు కలెక్టర్ డైరెక్ట్స్ అంటే ఏలూరు కలెక్టర్ ఆదేశించారు లేదా నిర్దేశించారు. అఫీషియల్స్ అధికారులను, టు అరేంజ్ ఏర్పాటు చేయమని, చెక్ పోస్టులను, టు ప్రివెంట్ నిరోధించడానికి, స్మగ్లింగ్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ ఎరువుల అక్రమ రవాణాను. మొత్తంగా ఎరువుల అక్రమ రవాణాను నిరోధించడానికి చెక్ పోస్టులు ఏర్పాటు చేయాలని ఏలూరు కలెక్టర్ అధికారులను ఆదేశించారు. Escaped Chodavaram prisoners nabbed. Escaped Chodavaram prisoners పరారైన చోడవరం ఖైదీలు. ఎస్కేప్డ్ అంటే పరారైనటువంటి, ప్రిజనర్స్ ఖైదీలు, నాబ్డ్ పట్టుబడ్డారు. ప్రిజనర్స్ వర్ అని ఉండాలి ఇక్కడ. ప్రిజనర్స్ వర్ నాబ్డ్ అంటే పట్టుబడ్డారు. ఇలా Miscreants pelt stones during Ganesh procession. Miscreants దుండగులు, పెల్ట్ స్టోన్స్ అంటే రాళ్ళు రువ్వారు. పెల్ట్ అంటే రువ్వడం, దుండగులు రాళ్ళు రువ్వారు. డ్యూరింగ్ గణేష్ ప్రొసెషన్, గణేష్ ఊరేగింపు సమయంలో. ప్రొసెషన్ అంటే ఊరేగింపు, ఇమ్మర్షన్ అంటే నిమజ్జనం. గణేష్ ఊరేగింపు సమయంలో రాళ్ళు రువ్విన దుండగులు. GST exemption for life health insurance premium welcomed. జీవిత ఆరోగ్య బీమా ప్రీమియంకు GST మినహాయింపును స్వాగతిస్తున్నాం. GST exemption అంటే GST మినహాయింపు, ఫర్ లైఫ్ జీవిత, హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియం అంటే ఆరోగ్య బీమా ప్రీమియంకు, వెల్కమ్డ్ అంటే స్వాగతిస్తున్నాం. మొత్తంగా జీవిత ఆరోగ్య బీమా ప్రీమియంకు GST మినహాయింపును స్వాగతిస్తున్నాము. AP gets 3 crore aid to promote libraries. గ్రంథాలయాలను ప్రోత్సహించడానికి ఏపీకి 3 కోట్ల సహాయం అందింది. ఏపీ గెట్స్, ఏపీ పొందింది, 3 క్రోర్ ఎయిడ్ అంటే 3 కోట్ల సహాయం. ఎయిడ్ అంటే ఇక్కడ సహాయం. టు ప్రమోట్ లైబ్రరీస్ గ్రంథాలయాలను ప్రోత్సహించడానికి, టు ప్రమోట్ అంటే ప్రోత్సహించడానికి. ఈ సందర్భంలో మొత్తంగా గ్రంథాలయాలను ప్రోత్సహించడానికి ఏపీకి 3 కోట్ల సహాయం అందింది. Library helps 13 students achieve their career goals. 13 మంది విద్యార్థులు తమ కెరీర్ లక్ష్యాలను సాధించడంలో లైబ్రరీ సహాయపడింది. లైబ్రరీ హెల్ప్స్, లైబ్రరీ సహాయపడింది. ఇది V5లో ఉన్నప్పటికీ వివరాల్లో హెల్ప్డ్ అనే V2లో ఉంటుంది. లైబ్రరీ హెల్ప్స్ అంటే లైబ్రరీ సహాయపడింది. 13 స్టూడెంట్స్ 13 మంది విద్యార్థులకు, అచీవ్ their career goals తమ కెరీర్ లక్ష్యాలను సాధించడంలో లైబ్రరీ సహాయపడింది. Meet farmers fertilizer needs fully, CM tells official. రైతుల ఎరువుల అవసరాలను పూర్తిగా తీర్చండి, అధికారులకు సీఎం ఆదేశం. Meet farmers fertilizer needs. Meet అంటే ఇక్కడ తీర్చడం అనే ఉద్దేశంలో చెప్పొచ్చు, కలవడం అని కాదు. Meet farmers fertilizers needs, farmers అంటే రైతుల యొక్క, ఆర్ పక్కన ఎపాస్ట్రఫీ ఉంటే రైతు యొక్క, ఎస్ పక్కన ఎపాస్ట్రఫీ ఉంది కాబట్టి రైతుల యొక్క. Fertilizer needs, meet their needs అంటే వారి అవసరాలను తీర్చండి, గుర్తుపెట్టుకోవాలి. మీట్ ఫార్మర్స్ ఫెర్టిలైజర్ నీడ్స్, రైతుల ఎరువుల అవసరాలను పూర్తిగా తీర్చండి. ఫుల్లీ అంటే పూర్తిగా. సీఎం టెల్స్ అఫీషియల్స్, ముఖ్యమంత్రి అధికారులతో అన్నారు లేదా ముఖ్యమంత్రి అధికారులకు ఆదేశించారని కూడా చెప్పొచ్చు. Target set to provide 50,000 overseas jobs in 5 years, Lokesh. 5 ఏళ్లలో 50,000 విదేశాల్లో ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యం. టార్గెట్ లక్ష్యం, సెట్ టు ప్రొవైడ్ అంటే కల్పించడానికి లక్ష్యం పెట్టుకున్నారు. 50,000 50,000 ఉద్యోగాలు, ఓవర్సీస్ జాబ్స్ విదేశాల్లో ఉద్యోగాలు, ఇన్ 5 ఇయర్స్ 5 ఏళ్లలో, మొత్తంగా 5 ఏళ్లలో 50,000 విదేశాల్లో ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యం లోకేష్ అన్నారు. Skywalk glass bridge a jewel in Visakhapatnam's tourism map. Skywalk glass bridge అనేది ఎ జ్యువెల్ ఒక రత్నం. ఇక్కడ జ్యువెల్ అంటే రత్నం అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. In Visakhapatnam tourism map, Visakhapatnam యొక్క పర్యాటక పటంలో స్కైవాక్ గ్లాస్ వంతెన అనేది ఒక రత్నం వంటిది. విశాఖపట్నం అంటే విశాఖపట్నం యొక్క టూరిజం మ్యాప్ పర్యాటక పటంలో. Minister explores global partnerships at Davos summit. Minister explores అంటే మంత్రి అన్వేషించారు. ఎక్స్ప్లోర్స్ అంటే అన్వేషించడం. గ్లోబల్ పార్ట్నర్షిప్స్ ప్రపంచ భాగస్వామ్యాలను, ఎట్ దావోస్ సమ్మిట్ దావోస్ శిఖరాగ్ర సమావేశాలలో ప్రపంచ భాగస్వామ్యాలను అన్వేషించినటువంటి మంత్రి. YSRCP MP Mithun Reddy released on interim bail in liquor scam case. YSRCP MP Mithun Reddy released విడుదలయ్యారు, ఆన్ ఇంటరిమ్ బెయిల్ తాత్కాలిక బెయిల్పై లేదా మధ్యంతర బెయిల్పై ఆయన విడుదలయ్యారు. ఇన్ లిక్కర్ స్కామ్ కేస్ మద్యం కుంభకోణం కేసులో వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డి తాత్కాలిక బెయిల్పై విడుదలయ్యారు. NTR UHS to organise 27th and 28th convocations on September 9. NTR UHS అంటే NTR University of Health Science to organise నిర్వహించనుంది. 27th and 28th convocations అంటే 27 మరియు 28వ స్నాతకోత్సవాలను, కాన్వొకేషన్స్ అంటే స్నాతకోత్సవం అని చెప్పొచ్చు తెలుగులో. ఆన్ సెప్టెంబర్ 9, సెప్టెంబర్ 9వ తేదీన 27 మరియు 28వ స్నాతకోత్సవాలు నిర్వహించనున్న NTR University of Health Science. SFI stages protest demanding redress of students grievances. SFI stages protest, SFI నిరసన ప్రదర్శన చేపట్టింది. స్టేజెస్ ప్రొటెస్ట్ అంటే నిరసన ప్రదర్శన చేపట్టడం. డిమాండింగ్ డిమాండ్ చేస్తూ, రిడ్రెస్ ఆఫ్ స్టూడెంట్స్ గ్రీవెన్సెస్ విద్యార్థుల ఫిర్యాదులను పరిష్కరించాలని, రిడ్రెస్ అంటే పరిష్కరించడం, ఆఫ్ స్టూడెంట్స్ విద్యార్థుల యొక్క, ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి విద్యార్థుల యొక్క, అదే టీ పక్కన అపాస్ట్రఫీ ఉంటే విద్యార్థి యొక్క, గ్రీవెన్సెస్ అంటే ఫిర్యాదులు. మొత్తంగా విద్యార్థుల ఫిర్యాదులను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఎస్ఎఫ్ఐ నిరసన ప్రదర్శన చేపట్టింది. Mumbai police uncover drug racket in Telangana, arrest 12. తెలంగాణలో డ్రగ్స్ రాకెట్ను ముంబై పోలీసులు బయట పెట్టారు, 12 మందిని అరెస్ట్ చేశారు. ముంబై పోలీస్ అంటే ముంబై పోలీసులు, అన్కవర్ అంటే బయట పెట్టారు. ఇది V1లో ఉంది, ఎందుకంటే ఇక్కడ ముంబై పోలీస్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి, సబ్జెక్ట్ బహువచనంలో ఉంది కాబట్టి వెర్బ్ అనేది V1గా రావడం జరిగింది. అదే ముంబై పోలీస్ బహువచనం బదులు సింగులర్ ఏకవచనం వస్తే అన్కవర్స్ అనే V5 వస్తుంది. గమనించాలి ఇలాంటివి. Drug racket in Telangana, తెలంగాణలో అరెస్ట్ 12, 12 మందిని అరెస్ట్ చేశారు.
Karnataka medical colleges to have 15% NRI quota in seats. Karnataka వైద్య కళాశాలల్లో సీట్లలో 15% ఎన్ఆర్ఐ కోటా ఉంటుంది. టు have కలిగి ఉంటుంది, 15% 15% ఎన్ఆర్ఐ కోటా ఇన్ సీట్స్ సీట్లలో 15% ఎన్ఆర్ఐ కోటా ఉంటుంది కర్ణాటక వైద్య కళాశాలల్లో. Amoebic fever claims another life in Kerala. Amoebic fever claims అంటే అమీబిక్ జ్వరం బలిగొంది లేదా ప్రాణాలు తీసింది. అనదర్ లైఫ్ ఇన్ కేరళ, కేరళలో మరొక ప్రాణం బలిగొన్న అమీబిక్ జ్వరం. 21 kg Ganesh laddu in Hyderabad fetches a record 35 lakh in auction. హైదరాబాద్లో 21 కిలోల గణేష్ లడ్డూ వేలంలో రికార్డు స్థాయిలో 35 లక్షలు పలికింది. 21 kg Ganesh laddu in Hyderabad, హైదరాబాద్లో 21 కేజీల వినాయక లడ్డు ఫెచెస్ సంపాదించింది లేదా తీసుకువచ్చింది. రికార్డ్ 35 lakh record స్థాయిలో 35 లక్షలు, ఇన్ ఆక్షన్ వేలంలో, వేలం పాటలో, లడ్డూ వేలంలో రికార్డు స్థాయిలో 35 లక్షలు పలికింది. PM skips UN trip, Jaishankar to address General Assembly. ఐక్యరాజ్య సమితి పర్యటనకు ప్రధాని గైర్హాజరు, సర్వసభ్య సమావేశంలో ప్రసంగించనున్న Jaishankar. PM skips UN trip, ఐక్యరాజ్య సమితి పర్యటనకు ప్రధాని గైర్హాజరు. స్కిప్స్ అంటే హాజరు కారు. జైశంకర్ టు అడ్రస్ అంటే జైశంకర్ ప్రసంగించనున్నారు. టు అడ్రస్ అంటే ప్రసంగించనున్నారు. జనరల్ అసెంబ్లీ సర్వసభ్య సమావేశంలో. No deal with US on farm imports the cost of farmers. వ్యవసాయ దిగుమతులపై అమెరికాతో ఒప్పందం లేదు. నో డీల్ ఒప్పందం లేదు, విత్ యుఎస్ అమెరికాతో, on farm imports at the cost of farmers. రైతుల నష్టానికి దారితీసే వ్యవసాయ దిగుమతులపై అమెరికాతో ఒప్పందం లేదు. ఆన్ ఫార్మ్ ఇంపోర్ట్స్ అంటే వ్యవసాయ దిగుమతులు, at the cost of farmers రైతుల నష్టానికి దారితీసే వ్యవసాయ దిగుమతులపై అమెరికాతో ఒప్పందం లేదు. GST, BJP to pull out all the stops nationwide to spread public awareness of latest reforms. తాజా సంస్కరణలపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు దేశవ్యాప్తంగా బీజేపీ అన్ని ప్రయత్నాలు చేయనుంది.
BJP to pull out all the stops. BJP అన్ని ప్రయత్నాలు చేయడం. ఇక్కడ to pull out the stops అంటే ఎలాంటి వెనకడుగు లేకుండా ముందుకు సాగడం. నేషన్ వైడ్ దేశమంతటా లేదా దేశవ్యాప్తంగా. To spread public awareness of latest reforms. తాజా సంస్కరణలపై ప్రజల్లో అవగాహన కల్పించడానికి దేశవ్యాప్తంగా బీజేపీ శక్తి వంచన లేకుండా కృషి చేస్తుంది లేదా కృషి చేయనుంది. Process has become the punishment in our criminal justice system, ex CJI. Process ప్రక్రియ, హ్యాస్ బికమ్ the punishment ప్రక్రియ అనేది శిక్షగా మారింది. In our criminal justice system మన నేర న్యాయ వ్యవస్థలో ప్రక్రియ అనేది శిక్షగా మారిందని ఎక్స్ సిజేఐ మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అన్నారు. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి హెడ్లైన్స్ ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.